హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు ప్రీవియస్ వీడియోలో మా శ్రీవారి సేవలో third day, fourth day, fifth day ఏం చేసామనేది చెప్పాను కదా. ముందు వీడియోలో మీకు ఫిఫ్త్ డేన జీడిపప్పు సేవకి వెళ్ళొచ్చాక సహస్రదీపాలంకరణ సేవకి వెళ్ళాము అని చెప్పాను. కానీ కాదండి, ఫిఫ్త్ డేన అసలు మాకు జీడిపప్పు సేవ లేదు, బై మిస్టేక్ చెప్పాను. ఫిఫ్త్ డేన మేము చాలా డ్యూటీస్ అయితే చేసామండి, అవన్నీ షేర్ చేస్తాను. లైక్ చేయడం మర్చిపోకండి. సేవా వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయండి, ఎందుకంటే నాకు కుదరడం లేదు కొన్ని కారణాల వల్ల. 2 మంత్స్ వరకు ఇలానే ఉంటుందండి. మీరందరూ నా వీడియోస్ అయితే ఆదరిస్తున్నారు, కాకపోతే నాకే టైం కుదరట్లేదు వీడియోస్ పెట్టడానికి. మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను ఈ వీడియోస్ అయితే కంప్లీట్ చేయడానికి. ఇవి తొందర తొందరగానే పెట్టేయాలనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరడం లేదండి. మాకు ఫస్ట్ 3 రోజులు భోజన హాల్లో వేశారు. తర్వాత 4 రోజులు ఇంకా జీడిపప్పు దగ్గరే వేశారండి. సిక్స్త్ డేని కూడా మాకు జీడిపప్పు సేవే. అయితే ఆ రోజు జీడిపప్పు అయిపోయింది. ఇంకా కొండ కింద నుంచి పైకి జీడిపప్పు రావాలి, అందుకని ఆ రోజు జీడిపప్పు సేవ అనేది క్యాన్సిల్ అయింది. ఆ రోజు జీడిపప్పు సేవ క్యాన్సిల్ అయినందువలన మాకు ఇక్కడ ఆస్థాన మండపం దగ్గరికి అయితే పంపించారు. ఇక్కడ ఇంటర్నేషనల్ యోగా డే గురించి అయితే కొంచెం మాట్లాడారు, యోగా కూడా చేపించారు, కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు. అలాగే మనకి యోగా వలన యూజెస్ ఏంటనేది కూడా చెప్పారండి. ఇక్కడైతే చాలాసేపు కూర్చోపెట్టారు, తర్వాత యోగా కూడా చేపించారు. యోగా చేసిన తర్వాత కొన్ని పిక్స్ అయితే గ్రూప్ ఫొటోస్ తీశారు. ఈ ఆస్థాన మండపం అయితే చాలా బాగుందండి. ఇది బేడి ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఉంటుంది. మేము సిక్స్త్ డే ఏం చేసామనేది చెప్తూ మీకు కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. కామెంట్లో కొన్ని డౌట్స్ అయితే మీరు అడిగారు కదా, చాలా వరకు చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను ప్రతి డౌట్కి రిప్లై అయితే ఇస్తున్నాను, కానీ ఇలాంటి డౌట్స్ ఇంకా చాలామందికి వస్తూ ఉంటాయి కదని క్లియర్ చేస్తున్నాను. ఒకరు అడిగారు, వితంతువులు శ్రీవారి సేవకి వెళ్ళవచ్చా అని అడిగారు. వెళ్ళవచ్చండి. మనకు కావలసిన అర్హతలు మనం హిందువై ఉండాలి. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్. ఇవైతే అర్హతలండి. ముస్లిమ్స్ ఇలాంటి వాళ్ళని అయితే తీసుకోరు. ఇది కూడా ఒకరెవరో అడిగారు, ముస్లిమ్స్ శ్రీవారి సేవకి వెళ్ళవచ్చా అని. ముస్లిమ్స్ అయితే శ్రీవారి సేవకి వెళ్ళకూడదు. తర్వాత శ్రీవారి సేవ దొరకడం అనేది చాలా కష్టంగా ఉందని చెప్పారు. శ్రీవారి సేవ అనేది దొరకటం లేదండి, వెంటనే రిలీజ్ అయిన వెంటనే అయిపోతున్నాయి. రిలీజ్ అనేది 10కి అయితే 10:10కి, 10:15కి ఇలా 15 మినిట్స్ 5 మినిట్స్లో అయిపోతున్నాయి. అది అనేది చెప్పలేకపోతున్నాము. మీకు చాలా వీడియోస్లో నేను చెప్పాను, మే నెలలో మేము ట్రై చేసి ఫెయిల్ అయ్యామని. మా ఇంటి దగ్గర ఒక నెట్ సెంటర్ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి అడిగితే అతను చెయ్యనన్నారు. అతనికి తెలిసిన ఆయన నెంబర్ అయితే మాకు ఇచ్చారు. ఆయన మాకు సేవా బుకింగ్ అనేది అతను చేశారు. మేము అలా వెళ్ళామన్నమాట.
మేము మే నెలలో బుక్ చేసుకునేటప్పుడు తిరుమల సేవ అనేది ఫాస్ట్గా అయిపోయింది. అప్పటికి తిరుపతి సేవ అయితే చూపించింది. తిరుపతి సేవ ఉన్నట్లయితే మాకు చూపించింది. కాకపోతే మేము మే నెల కదా, తిరుపతిలో వేడిగా ఉంటుందని మేము చేసుకోలేదు. తిరుమలకి ఎవరికైనా సేవ దొరకకపోతే తిరుపతికి చేసుకోండి. తిరుపతిలో ఒక 3 రోజులు డ్యూటీ చేపిస్తారు. పద్మావతి అమ్మవారి గుడిలోన, కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలోన, ఇంకా కోదండరామాలయంలో అయితే డ్యూటీస్ వేస్తారు. ఎక్కువ గుళ్ళలోనే వేస్తారండి డ్యూటీస్. ఇంకా గోవిందరాజుల స్వామి గుళ్ళో కూడా వేస్తారు. ఒకవేళ అలా దొరికితే కనుక అలా బుక్ చేసుకోండి. తిరుపతి సేవకి వెళ్ళిన వాళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ వస్తుందండి. 3 రోజులు తిరుపతిలో సేవ చేశాక 4 రోజులు తిరుమలలో సేవ చేస్తాము. ఆ 4 రోజుల్లో మనకు ఒక రోజు టెంపుల్ డ్యూటీ అయితే వస్తుంది. కొంతమంది టెంపుల్ డ్యూటీ కొంతమందికి రావట్లేదని కూడా కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళు సేవకి వెళ్ళిన వాళ్ళే అనుకుంటున్నాను నేను. 7 మెంబర్స్కి తగ్గితే కనుక లక్కీ డిప్ అనేది తీసుకోవట్లేదంటండి. ఆ విషయం అయితే నాకు కూడా తెలియదు. అందుకనే వీలైనంత వరకు మీరు 8 మెంబర్స్ పైనే వెళ్ళండి. నార్మల్గా అయితే గ్రూపు 10 మెంబర్స్ నుంచి 15 మెంబర్స్ వరకు ఉండాలి. 10 మెంబర్స్కి బుక్ చేసుకున్నప్పుడు ఒకరిద్దరు అటు ఇటు అవుతారు. ఎందుకంటే పీరియడ్స్ అనేవి ఉంటాయి ఆడవాళ్ళకి. అందుకనే మీరు ఒకరిద్దరు తగ్గినా ప్రాబ్లం లేదు, కానీ మరీ 4 మెంబర్స్ 5 మెంబర్స్ తగ్గకుండా చూసుకోండి. ఎందుకంటే అక్కడ టెంపుల్ డ్యూటీ లక్కీ డిప్ అనేది తీసుకోవట్లేదంట, నాకు కొంతమంది కామెంట్ చేశారు. అలా టెంపుల్ డ్యూటీ రాకపోతే అది మన మిస్టేకే అవుతుంది, కానీ వాళ్ళ మిస్టేక్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ 10 మెంబర్స్ నుంచి 15 మెంబర్స్ వరకు గ్రూప్ ఉండాలని చెప్పారు కదా. తక్కువ మంది ఉంటే కనుక సింగిల్గా బుక్ చేసుకొని వెళ్ళిపోండి, అది బెటరు. ఎవరికి వాళ్ళు సింగిల్గా సింగిల్గా బుక్ చేసుకొని వెళ్ళిపోతే బాగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మేమందరం కలిసే వచ్చాము, మాకు అందరికీ ఒక దగ్గరే డ్యూటీస్ వేయండి అంటే వేస్తారు. ఇక్కడ యోగా చేసేసాక మేమైతే ఆ లడ్డూ కౌంటర్ దగ్గరికి డ్యూటీ చేయడానికైతే వెళ్ళామండి. ఈరోజు చాలా డ్యూటీస్ చేసామని చెప్పాం కదా. ఆ డ్యూటీ అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ 1 గంట వరకు చేసాము. తర్వాత వెంగమాంబలోకి వెళ్ళి భోజనం అయితే చేసామండి. ఆ భోజనం చేసిన తర్వాత ఇంకా పూలమాలలు కట్టడానికి వెళ్ళామని ముందు వ్లాగ్లో చెప్పాను కదా మీకు. ముందు వ్లాగ్లో మీకు 5th డేన జీడిపప్పు కటింగ్కి వెళ్ళిన తర్వాత పూలమాలలు కట్టడానికి వెళ్ళి సహస్ర దీపాలంకరణకి వెళ్ళామని చెప్పాను. అది బై మిస్టేక్ చెప్పానండి. ఆ రోజు జీడిపప్పు సేవ అయితే లేదు, ఆల్రెడీ మీకు చెప్పాను కదా స్టార్టింగ్లోనే.
మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, సిక్స్త్ డేనా సెవెంత్ డేనా ఏం చేసామనేది, మనకి దర్శనం ఎప్పుడు ఇస్తారు, వెకేట్ అనేది ఎలా చేయాలనేది కూడా డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. స్వామివారి పూలమాలలు కట్టేది ఇక్కడే, సేవా సదన్ ఎదురుగానే కడతారు. ఇక్కడైతే మనకి సేవ వెయ్యరు, మనం స్వచ్ఛందంగా వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే చేయడమే. మేము 3 డేస్ అయితే హెల్ప్ చేసాము. స్వామివారికి ప్రతిరోజు కొన్ని సేవలు అయితే జరుగుతాయండి. సహస్ర దీపాలంకరణ సేవ, ఇంకా కళ్యాణోత్సవం ఇవైతే జరుగుతాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, స్వామివారికి నిత్యం అలా జరుగుతూ ఉంటాయి ఈ సేవలు అయితే. రోజు జరిగే సేవలు అన్నమాట. సహస్ర దీపాలంకరణకి గజమాల అయితే రెడీ చేస్తున్నారు, చాలా హడావిడిగా రెడీ చేస్తున్నారు. అప్పుడు మేము వెళ్ళి ఈ పూలు అయితే అందించాము. ఆ రోజు మల్లెపూల మాల అయితే కట్టారండి. ఆ గజమాలకి మొత్తం పూలు నేనే అందించాను చాలా వరకు. మిగతా వాళ్ళైతే మల్లె పువ్వులు బొకేస్ లాగా కట్టారు. ఆ బొకేస్ లాగా కట్టినవి నేనైతే అందించాను. ఇవైతే అరటి నారతో కడుతున్నారండి. గజమాల కట్టినప్పుడు వీడియో అయితే తీయలేదు, వాళ్ళు తీయనివ్వలేదు, తీయకూడదండి అలా, అందుకనే వీడియో తీయలేదు. చాలా అందంగా కట్టారండి గజమాల. ఈవినింగ్ ఇంకా సహస్ర దీపాలంకరణకి మేమైతే వెళ్ళాము. తిరుమలలో ప్రతిరోజు 5 గంటలకి స్వామివారికి సహస్ర దీపాలంకరణ అయితే జరుగుతుంది. ఇది మనం ttd ఛానల్లో లైవ్ కూడా చూడొచ్చు. డైలీ 5 o'clock అయితే లైవ్ వస్తుంది ttd channel నుంచి. చాలా బాగుంటుందండి సహస్ర దీపాలంకరణ సేవ అనేది. ఇంకా మేము ఈవినింగు ఈ సేవ దగ్గరికి వచ్చేసరికి స్వామివారి మెడలో మేము హెల్ప్ చేసిన పూలమాల ఉండేసరికి చాలా సంతోషించాము. మేము ఇంకా లోపల ఉన్న స్వామివారికి వేస్తారేమో అనుకున్నాము. మల్లెపూల మాల అండి, ఎంత బాగుందో. మేము ఇంకా స్వామివారి మెడలో చూడంగానే ఎంత ఆనందపడిపోయాము. ఇంకా మిగతా సేవకులు ఉంటారు కదా, శ్రీవారి సేవకి వచ్చేవాళ్ళు, వాళ్ళకి కూడా చెప్పాము మేమే ఈ మాలలు కట్టడానికి హెల్ప్ చేసామని. వాళ్ళైతే మీరు చాలా అదృష్టవంతులు అనేసి అన్నారు. అంటే అక్కడ ఉండేటప్పుడు అలా ఉంటుందండి ఆ ఆనందం. కొంతమందికి చిన్న విషయం అయ్యి ఉండొచ్చు, కానీ ఇదైతే అనుభూతి చెందే వాళ్ళకి పెద్ద విషయమే. స్వామివారికి వేసే గజమాలలు మనం ఫొటోస్లోన ఇంకా ఇలా తిరుపతి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఆ మాలలు ఎలా కడతారు, ఆ మాల కట్టిన చేయి ఎంత అదృష్టవంతులు అనేసి అనుకుంటూ ఉంటాం కదా. అన్నమయ్య కీర్తనలోనో ఏ కీర్తనలోనో ఉంటుందండి ఇది. ఆ మాల కట్టిన చేయి ఎంత అదృష్టం చేసుకున్నది అనేది ఉంటుంది. వెంగమాంబ కీర్తన, అన్నమయ్య కీర్తన సరిగా గుర్తులేదు, ఆ కీర్తనలు అయితే విన్నాను నేను.
నిజంగా ఆ మాల కట్టిన చేయి ఎంత అదృష్టం చేసుకుందో కదా. అలాంటిది మేము ఆ పూలు అందించాము. మేము కూడా అదే ఫీల్ అయ్యాము, అంతే ఆనందంగా ఫీల్ అయ్యాము. ఈ మాలలు చూసైతే ఇంత అంత కాదండి మా ఆనందం. నిజంగా అది చెప్పలేము, అనుభూతి చెందిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. తర్వాత మేము ఇక్కడ కూడా డ్యూటీ చేసామండి. స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. సహస్ర దీపాలంకరణ అయిపోయిన తర్వాత మాడవీధుల్లో తిప్పుతారు స్వామివారిని. ఇంకా 4 మాడవీధుల్లో మేమైతే డ్యూటీ చేసాము. ఈ రోజైతే మాకు అస్సలు ఖాళీ లేదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక డ్యూటీ చేస్తూనే ఉన్నాము. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అమ్మో ఎన్ని గంటలు డ్యూటీస్ వేసేస్తారో, ఎంత కష్టంగా ఉంటుందో అని. అక్కడికి వెళ్ళాక మనకి ఏదో ఒక డ్యూటీ చెయ్యాలనిపిస్తుందండి, అంతేకాని ఖాళీగా అయితే ఉండాలనిపించదు. ఈరోజు ఇంకా సహస్ర దీపాలంకరణలో వేద పండితులు వీళ్ళందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరినీ చూస్తే ఇంత అంత ఆనందం కాదండి. మీకు ఆల్రెడీ షార్ట్స్లోన కూడా పెట్టాను కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే. చాలామంది వేద పండితులు వచ్చారు. వాళ్ళని చూడడమే ఒక అదృష్టం అనుకోవాలి. నిజంగా చెప్పాలంటే అండి, మేము డ్యూటీస్ చేసిన 7 డేస్లో చాలా మంచి మంచి కార్యక్రమాలు అయితే జరిగాయి. చాలా వరకు తిరుమలలో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. స్వామివారికి ఎప్పుడూ నిత్య కళ్యాణం, పచ్చతోరణం అన్నట్లే ఉంటుంది ఇక్కడ. కానీ ఆ టైంలో కొన్ని కొన్ని డేస్ కలిసి రావడం వల్ల, ఏకాదశి, పౌర్ణమి ఇవన్నీ కలిసి రావడం వల్ల చాలా మంచి మంచి కార్యక్రమాలు అయితే జరిగాయి. గరుడ సేవ కూడా జరిగింది. ఇదైతే శుక్రవారం, శనివారం గరుడ సేవ జరిగింది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వేద పండితుల నుండి చూస్తే మనము ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నామో అనిపిస్తుంది. అంత మంచి ఫీలింగ్ అయితే కలుగుతుంది. నిజంగా అదృష్టమే కదా. ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ అయిపోయిన తర్వాత స్వామివారిని మాడవీధుల్లో తిప్పుతారని చెప్పాను కదా. మేము అక్కడ డ్యూటీ చేసినప్పుడు స్వామివారితో పాటు మేము నడుస్తుంటే నిజంగా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయండి. అంత ఆనందంగా అనిపించింది. స్వామివారిని ఆ పల్లకి మోసే వాళ్ళు అలా తీసుకువెళ్తుంటే ఎంత ఆనందం అనిపించిందో తెలియదు. రెండు కళ్ళు చాలవు కూడానండి స్వామివారిని చూడటానికి. మీకు చాలా వీడియోస్లో చెప్పాను, తిరుమల వెళ్ళేటప్పుడు వెళ్ళామా దర్శనం చేసుకొని వచ్చేసామా అన్నట్లు కాకోకుండా స్వామివారికి ఏవో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ సహస్ర దీపాలంకరణ అయితే రోజు జరుగుతుంది సాయంత్రం 5 గంటలకి. ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి ఎంత మంచిగా ఉంటుందో. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలిసిన వాళ్ళు వెళ్ళి చూస్తారు, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అంతవరకు ఎందుకండి, మా గ్రూప్లోనే మా ఫ్రెండ్ నన్ను అడిగింది. మా గ్రూప్లో కూడా చాలామందికి తెలియదు ఈ సేవ రోజు జరుగుతుందనేది.
అందుకనే చెప్తున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే చెప్తున్నాను. వెళ్తే కనుక ఇలాంటి కార్యక్రమాలు ఏవి జరిగినా చూడండి, ఆ అనుభూతే వేరు. ఆ అనుభూతి అనేది మీరు కూడా స్వయంగా పొందాలనే చెప్తున్నాను. ఇంకా ఊరేగింపు అయితే అయిపోయిందండి. స్వామివారిని ఇంకా ఆనంద నిలయంలోకి తీసుకువెళ్తున్నారు. నిజంగా స్వామివారు ఎంత చక్కగా వెళ్తున్నారో చూడండి ఆనంద నిలయంలోకి. మేము టెంపుల్ డ్యూటీ చేసేటప్పుడు నేను చెప్పాను కదా, ఆ రోప్ వన్న దగ్గర డ్యూటీ చేసేటప్పుడు ఉత్సవ విగ్రహాలు వస్తాయని చెప్పాను కదా. ఈ విగ్రహాలేనండి ఆ టైంకి డైలీ అలా వస్తుంటాయి. ఎందుకంటే ఆ టైంలోనే ఈ సేవ జరుగుతుంది కాబట్టి. ఇలా తిరుమల సేవకి వెళ్ళినప్పుడు ఏ అవకాశం వచ్చినా వదలకండి. ఎక్కడ సేవ చేయమన్నా చెయ్యండి. ఎందుకంటే మనకి ప్రతిసారి రాదు ఈ అవకాశం అనేది. అవకాశం వచ్చిన వాళ్ళు మాత్రం వినియోగించుకోండి. అసలు శ్రీవారి సేవ దొరకడమే కష్టంగా ఉంది. చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, శ్రీవారి సేవ మాకు బుక్ అవ్వడం లేదని. నిజంగా మీ అందరికీ శ్రీవారి సేవ బుక్ అవ్వాలనే కోరుకుంటున్నానండి. ఇంకొక డౌట్ అయితే అడిగారు, ఆ డౌట్ కూడా మీకు క్లియర్ చేస్తాను. ఈ డౌట్ అనేది క్లియర్ చేయడం కొంచెం కష్టమే, మీకు ఒక ఐడియా రావాలని చెప్తానంతే. చాలామంది లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం అనేది ఉంటుంది. అది కూడా శ్రీవారి సేవ 3 నెలల ముందు చేసుకోవాలి. ఇంకా పీరియడ్స్ టైం అయితే ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. చాలామంది పీరియడ్స్ టైం అయినా వచ్చేస్తున్నారండి, ట్యాబ్లెట్స్ పట్టుకొని వచ్చేస్తున్నారు. అన్ని ట్యాబ్లెట్స్ వేయడం కూడా మన హెల్త్కి కరెక్ట్ కాదు. కొంతమంది ట్యాబ్లెట్స్ వేసుకున్నా సరే పీరియడ్స్ అనేవి వచ్చేస్తున్నాయి. అక్కడైతే పెద్ద పెద్ద హాళ్ళు ఉంటాయి, ఆ హాల్లో ఒక పక్కకైతే ఉంటున్నారు. కానీ చాలా ఇబ్బంది పడిపోవాలండి. అలా పీరియడ్స్ టైం అయితే కనుక వెళ్ళకండి. ఇంకా తప్పదు నేను వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం నేను ఇచ్చే సలహా ఏమిటంటే మంచి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ అయితే రాయించుకోండి. మీ ఓన్గా అయితే ట్యాబ్లెట్స్ తీసుకువెళ్ళొద్దు. ఒక డాక్టర్ సలహా మేరకు మనం ట్యాబ్లెట్స్ వేసుకోవడం అనేది చాలా అవసరం అండి. ఆ విధంగా అయితే వెళ్ళండి. మాకు ట్యాబ్లెట్స్ వల్ల ఆగుతుంది అనుకుంటే వెళ్ళండి. కొంతమంది శరీరతత్వం వలన వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకున్నా ఆగదు, వాళ్ళకి అది తెలుస్తుంది. అలాంటి వాళ్ళు ఆగిపోవడమే మంచిదని చెప్తాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అవసరమైన వాళ్ళకి ఎవరికైనా అవసరము అనుకుంటే షేర్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి తప్పనిసరిగా. డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.